ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఊహించిన భయమే నిజమైంది. ప్రపంచాన్ని మళ్లీ భయపెడుతున్న చైనా కొత్త వైరస్ భారతదేశంలోకి ఎంట్రీ ఇచ్చేసింది. బెంగళూరులో 8 నెలల చిన్నారికి HMPV సోకినట్టుగా సమాచారం అయితే అందుతోంది. చిన్నారి ఇటీవల అస్వస్థకు గురవగా ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి ల్యాబ్ టెస్ట్ లో బేబీకి HMPV positive ఉన్నట్టుగా తేలింది. ఈ కేసుపై కర్ణాటక సర్కార్ కూడా స్పందించింది. వైరస్ కేసు గురించి సమాచారం అందిందని, అయితే తమ ల్యాబ్ లో ఇంకా నిర్ధారించాల్సి ఉందని తెలిపింది. దేశంలో తొలి కొత్త వైరస్ కేసు నమోదు కావడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. ఇప్పటికే కేంద్ర ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. చైనాలో వైరస్ వ్యాప్తిపై దృష్టి సారించి అలర్ట్ అయింది. రాష్ట్రాలన్నీ అప్రమత్తంగా ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. దేశంలో వైరస్ కేసు నమోదు కావడంతో అంతా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. మొదట కరోనా కూడా ఇలా దేశంలో వచ్చి తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఆ రోజుల్లో దేశాలు తీవ్ర సమస్యలు కూడా ఎదుర్కొన్న విషయం మనకు తెలిసిందే. ప్రజలు నరకం అనుభవించారు. అలాంటి కరోనా వైరస్ తరహాలోనే ఈ HMPV virus వ్యాప్తి చెందడం మన దేశంలో ఎంట్రీ ఇచ్చిందనే వార్తలు కూడా తీవ్ర కలకలమే రేపుతున్నాయి. HMPV చిన్న పిల్లలపైన ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. HMPV సోకిన వారికి సాధారణ జలుబు లాంటి లక్షణాలు అయితే ఉంటాయంటున్నారు. దగ్గు, ముక్కు దిబ్బడ, ముక్కు కారడం, గొంతు నొప్పి, గొంతు గరగర, శ్వాస సంబంధిత సమస్యలు కూడా కనిపిస్తాయి. కొన్నిసార్లు న్యూమోనియా, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలు కూడా ఇది దారితీస్తుందని వైద్యులు అంటున్నారు. చిన్నపిల్లలతో పాటు వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఈ వైరస్ తీవ్ర అనారోగ్యాన్ని కలిగిస్తుందని అంటున్నారు. వైరస్ వ్యాప్తి నిరోధించడానికి కోవిడ్ సమయంలో పాటించిన తరహాలోనే జాగ్రత్తలు పాటించాలి. సబ్బు నీటితో తరచూ చేతులను శుభ్రంగా కడుక్కోవటం, దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు నోటిని, ముక్కుని చేతి రుమాలతో అడ్డు పెట్టుకోవాలి. రద్దీగా ఉండే ప్రదేశాలకు దూరంగా ఉండటం, వాడిన వస్తువుల్ని ఇతరులతో పంచుకోకుండా ఉండటం వంటి చర్యలతో పాటు ఆహారం విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. వైరస్ లక్షణాలు కనిపించిన వారు క్వారంటైన్ లో ఉండడం చాలా అవసరం. ఆ లక్షణాలు ఉన్నవారు ఇతరులతో కరచాలనం చేయడం, వారు ఉపయోగించిన వస్తువులను వాడకపోవడం మంచిది. వైరస్ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలి.